నమస్తే ఫ్రెండ్స్, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఈరోజు భోగి పండగ బాగా చేసుకున్నారు కదా. భోగి పండగ, భోగి మంట కూడా ఒక సందేశం ఇస్తుంది. నేను రీసెంట్గా ఒక పుస్తకం చదివాను. దాంట్లో ఒక ప్రస్తావన, మీ చుట్టూరా ఉండేవాళ్ళు ఫైర్ ఫైటర్సా ఫైర్ లైటర్సా? Fire fighter, fire lighter. Fire fighter అంటే తెలుసు కదా, నిప్పుని ఆర్పేస్తుంది. ఫైర్ లైటర్ అంటే నిప్పుని జ్వలింపు చేస్తుంది. యూజువల్గా మనం అందరం ఫైర్ ఫైటర్స్ దగ్గరలో, ఫైర్ ఫైటర్స్ మనకి అందుబాటులో ఉండాలని చూస్తాం. ఫైర్ లైటర్స్ అందుబాటులో ఉండాలని ఎవరు చూడరు. కానీ ప్రతి మనిషిలో ఒక ఫైర్ ఉంటుంది. పుష్పలో ఏదో డైలాగ్ ఉంది కదా, Pushpa is not Pushpa, it's a fire అని. అట్లాగా ప్రతి మనిషిలో ఒక ఫైర్ ఉంటుంది. దాన్ని నిత్యం జ్వలింప చేసేవాళ్ళు, నిత్యం మీకు మద్దతు తెలిపేవాళ్ళు కావాలి. మీ చుట్టూరా అటువంటి వాళ్ళు ఉన్నారా? లేకపోతే అటువంటి వాళ్ళు మీ చుట్టూరా ఉండేలా ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు మీరు నీరసపడ్డప్పుడు బూస్ట్ ఇస్తారు, మీరు పడిపోతున్నప్పుడు ఆలంబనిస్తారు, మీరు కింద పడిపోతే చెయ్యి పెట్టి పైకి లేపుతారు, మీరు కిందకి జారుతుంటే పైకి పుష్ చేస్తారు. ఈ ఫైర్ ఫైటర్స్ అన్న వాళ్ళు మీ జీవితాన్ని అప్ సైడ్ డౌన్ కాదు, డౌన్ సైడ్ నుంచి అప్ చేస్తారు. చాలా సాధారణంగా ఏం జరుగుతుందంటే, మనకి ఏదైనా తేడా వచ్చినప్పుడు అప్ సైడ్ డౌన్, తలకిందులు అయిపోయింది అన్నట్టు, తలకిందులు అయిపోతుంది, కింద వాళ్ళని పైకి తీసుకొస్తారు వీళ్ళంతా. అందుకని ఆ ఫైర్ ఫైటర్స్లో, ఫైర్ ఫైటర్స్ నేను అంటున్న పదం, ఫైర్ ఫైటర్స్లో మీ ఇంట్లో వాళ్ళే ఎక్కువ ఉంటారు, మీ సన్నిహితులు ఎక్కువ ఉంటారు, మీ బంధువులు ఎక్కువ ఉంటారు. వీళ్ళందరికీ ఏమిటంటే, మీరు పొరపాటున ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితిలో పడిపోతారేమో, మీరు చాలా ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కొంటారేమో, మీరు ఎటుగాని స్టేజ్లో చిక్కుకుపోతారేమో అనే భయం. అందుకని వాళ్ళు they are always ready to fire fight. మీలో ఉన్న ఫైర్ని ఆర్పడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. దురుద్దేశం కాదు, చాలా సందర్భాల్లో సదుద్దేశమే. కానీ ఆ సదుద్దేశం మీరు ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనక్కి ఆగుతూ ఉంటుంది. It's not an ఈ నెగిటివ్ this one. వాళ్ళ ఉద్దేశము మీకు ఇబ్బంది కలిగించాలని, మీకు హాని చేయాలని కాదు, మీకు ఏమైపోతుందో అన్న భయంగా. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే, they pull you back, they pull you. కానీ మిమ్మల్ని పుష్ చేసేవాళ్ళు కావాలి. ఆ పుష్ చేసేవాడు ఎలా ఉండాలి అంటే, అక్కడ ఫైర్ అంటుకుంటుంది అంటే జంప్ ఓవర్ it.
Reach a safe place but jump over it, not coming back అని చెప్పేవాళ్ళు కావాలి. అటువంటి వాళ్ళు మీ చుట్టూరా ఉన్నప్పుడు మీరు చేరే తీరాలు, మీరు అందుకునే లక్ష్యాలు, మీరు ఎక్కే శిఖరాలు చాలా పెద్దగా ఉంటాయి. దానికి ఏ సందేహం అక్కర్లా. నేను గతంలో కొద్ది రోజుల క్రితం మా మిత్రుడు ఒకరి గురించి మాట్లాడాను, సిహెచ్వి రామరావు అని, నాకు చాలా సన్నిహితుడు. వాళ్ళ అబ్బాయిని అతను మ్యూజిక్ ఇండస్ట్రీకి పంపాడు. అంటే కొడుకు తండ్రికి ఆ కోరిక ఉంది, అతను మంచి పాటలు పాడతాడు, హిందీ పాటలు చాలా బాగా పాడతాడు. ఆ మనిషికి సరే అతని సందర్భాలు అతని పరిస్థితుల దృష్ట్యా అవకాశాలు అంతగా రాలేదు. కానీ అతని కొడుక్కి కూడా, అతని పేరు సంజీవ్, అతనికి కూడా ఈ పాటల మీద ఆసక్తి, సంగీతం మీద ఆసక్తి వచ్చింది. మంచి పాటలు పాడతాడు అతను. తల్లి తండ్రి వాళ్ళకి ఎన్ని ఇబ్బందులున్నా, వాళ్ళ ఇబ్బందులు ఏమిటో వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా అతన్ని ప్రోత్సహించారు. After almost 3.5 years of struggle now he is getting streamlined. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీలో ఫైర్ ఉండడమే కాదు, ఆ ఫైర్ని గుర్తించే వాళ్ళు ఉండాలి, ఆ ఫైర్ని ప్రజ్వలింప చేసేవాళ్ళు ఉండాలి. అటువంటి వాళ్ళు ఎక్కడున్నారో వెతుక్కోండి. మీ ఇంట్లో లేకపోతే మీ పక్కన చూసుకోండి, మీ పక్కన లేకపోతే మీ ఆఫీసుల్లోనో మీ మిగిలిన సర్కిల్స్లోనో ఎక్కడొక్కడ తిరుగుతూ ఉంటారు. వీళ్ళు సాధారణంగానే ఉంటారు. కానీ మనని ఇంట్లో వాళ్ళు కానీ మిగిలిన వాళ్ళు కానీ ప్రోత్సహించినప్పుడు అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు మిమ్మల్ని మీకు బూస్ట్ ఇస్తూ ఉంటారు. బూస్ట్ అంటే తెలుసు కదా అందరికీ, మీకు బూస్ట్ ఇస్తారు. బూస్ట్ ఇచ్చిన తర్వాత మీ ప్రయాణం ఊర్ధ్వముఖంగానే ఉంటుంది, అధోముఖంగా ఉండదు, ఎప్పటికీ ఉండదు. ఊర్ధ్వముఖ ప్రయాణం మొదలైన తర్వాత అది అలా వెళుతూ ఉంటుంది. ఎక్కడి వరకు వెళుతుంది, ఎప్పుడప్పుడు ఆగుతుంది కదా అని చాలామంది చెప్తారు. అది అంటే అసలు ప్రయాణానికి ముందే కింద పడిపోతావు అని చెప్పే మనుషులు వీళ్ళంతా. ఊర్ధ్వముఖ ప్రయాణం ఎంతవరకు సాగుతుందంటే ఎంతవరకైనా సాగుతుంది. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఊర్ధ్వముఖ ప్రయాణం ఎంతవరకు సాగింది? శిఖరం వరకు సాగింది. ఓకే, ఆ తర్వాత అది వేరు. అసలు శిఖరం వరకు ఎక్కిన తర్వాత మీరు పడ్డా పర్వాలేదు, శిఖరం వరకు మీకు ఎక్కే వరకు మిమ్మల్ని పుష్ చేసే వాళ్ళు కావాలి. అందుకని ఫైర్ ఫైటర్స్ని మీ చుట్టూరే పెట్టుకోండి. ఉగాది భోగి రోజున మంట ఇచ్చే సందేశం అది. చూడండి ఒకసారి, మంట పైకే వెళుతుంది, కిందకి రాదు ఎప్పుడైనా సరే. మంట ఊర్ధ్వముఖంగానే ఉంటుంది కదా, అదే మనకి ప్రేరణ. చూడండి ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీ జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో, ఎంత గొప్పగా కనపడుతుందో అసలు ఊహిస్తేనే చాలా బాగుంటుంది. ఓసారి ఊహించు, మీ గమనము ఊర్ధ్వముఖ ప్రయాణాన్ని ఊహించుకోవడం ఎంత బాగుంటుందో. AVADHANAM.